హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో మనం ఈరోజు మూడు వందల తొంభై ఒక ప్రశ్న చెప్పుకుంటున్నాం అమ్మా. ఒక పృచ్ఛకుడు శ్రీ భగవాన్ రచనను చదివితే ఆత్మానుభవానికి అన్వేషణ ఒక్కటే మార్గంగా కనిపిస్తుంది అన్నాడు. భగవాన్ దగ్గరికి వచ్చి, భగవాన్ మీ రచనలు చదువుతుంటే ఆత్మానుభవం పొందాలంటే అన్వేషణ అంటే విచారణ ఒక్కటే మార్గంగా కనిపిస్తోంది అన్నాడు ఆయన. అంటే మహర్షులు వారు అంటున్నారు, అవును అదే ఆత్మవిచారం అంటే అన్నారు. అయితే మరి ఆ ఆత్మవిచారాన్ని చేయడం ఎలాగా అని అడిగాడు ఆయన. అడిగితే మహర్షి అంటున్నారు, ప్రశ్నించేవాడు తాను ఉన్నాని అని ఒప్పుకుంటాడు కదా. ఇప్పుడు నువ్వు అది ఆత్మ విచారణ చేయడం ఎలాగని అడుగుతున్నావు కదా, ఆ ప్రశ్నించే నువ్వు తాను ఉన్నాని అని ఒప్పుకుంటాడు. నేనున్నాను అనేదే ఎరుక, అదే ఆత్మానుభవం. అది సిద్ధి అది సిద్ధించిన దాకా కీలకాన్ని పట్టుకుని అనుగమిస్తూ ఉండాలి. అలా ఉండడాన్ని విచారము అంటారు. విచారము అనుభవము రెండు ఒక్కటే. అంటే ఇక్కడ ఏమిటనమాట, భగవాన్ యొక్క రచన చదువుతుంటే ఆత్మానుభవానికి అన్వేషణ ఒకటే మార్గం అనిపిస్తుంది అంటే అవును అదే ఆత్మ విచారణ అని కూడా అంటారు అన్నారు. అయితే ఆత్మ విచారణ ఎలా చేయాలి అని అడిగాడు ఆయన. అప్పుడు ఈ ప్రశ్నించేవాడు తానున్నానని ఒప్పుకుంటాడు కదా, నేనున్నాను అనేది ఎరుక ప్రతి ఒక్కరికి ఉంది కదమ్మా. నేనున్నాను అనే ఎరుక అందరికీ ఉంది కదా, అదే ఆత్మానుభవం. అది సిద్ధించిందాక కీలకాన్ని పట్టుకొని అనుగమిస్తూ ఉండాలి, అదే విచారణ. అంటే ఏమిటనమాట, నీకు అనుభవం కలిగే వరకు నేనున్నాను అన్న దానిని పట్టుకునే ఉండాలి, అదే విచారణ అంటారు. విచారణ అంటే విచారము అనుభవము రెండు ఒకటే. అలా విచారణ చేస్తూ నేనున్నాను అన్న దాన్ని పట్టుకుని ఉన్నావు అనుకో, నువ్వు ఉన్నావు అన్నదే సత్యం కాబట్టి విచారణను కదా అనుభవం ఒకటే అయిపోతుంది ఒకటే అయిపోతాయి. అయితే అనుభవంగా మారే వరకు నేనున్నాను అన్న దానిని పట్టుకొని ఉండాలి. ఉండగా ఉండగా ఉండడం అనేది సర్వసహజం కాబట్టి ఆ ఉండడము అన్న అనుభవం నీకు స్థిరమైపోతుంది. అప్పుడు ఆ పృచ్ఛకుడు అన్నాడు, అదే అది పట్టు దొరకట్లేదు, దేన్ని ధ్యానించమంటారు అని అడిగాడు.
అప్పుడు మహర్షుల వారు ధ్యానించడానికి విషయం ఒకటి కావాలి. దేన్నన్నా ధ్యానించాలి అంటే ధ్యానింపడానికి ఏదో ఒకటి కావాలి మనకి. కానీ విచారణకి కర్మలేని కర్త ఒక్కడే, అక్కడ ఏమి చెయ్యక్కర్లా. విచారణకైతే ఒక్కడే ఉంటాడు. విచారణ నేనెవరు అన్నప్పుడు ఇంకెవరు ఇంకొకళ్ళు ఉండరు కదా.
ఉండరమ్మా.
ఈ విధంగా ధ్యానము విచారానికంటే భిన్నమవుతుంది. ఈ రకంగా నేనున్నానన్న దాని మీద ధ్యాస పెట్టి ఉండే ధ్యానము ఏమవుతుంది? విచారణ కంటే వేరవుతుంది. ఎందుకంటే విచారణ అంటే కర్మ లేని కర్త ఒక్కడే ఉంటాడు, ఏమి చెయ్యక్కర్లా. అదే ధ్యానం చెయ్యాలంటే ధ్యానము చేసేవాడు ధ్యానము పడి రెండూ ఉండాలి. ఈ ధ్యానం చేసేవాడు ఏదో మంత్రాన్నో నామానో ధ్యానం చేస్తూ ఉండాలి. కానీ విచారణకైతే కర్మ ఏమీ చెయ్యక్కర్లా, ఒక్కడే ఉంటాడు, ఉన్నాను అని ఉంటూ ఉంటూ ఉంటాడు అన్నారు భగవాను. అప్పుడు ఆ పృచ్ఛకుడు ఆత్మసిద్ధికైన సాధనాల్లో ధ్యానము అత్యంత ఫలప్రదమైంది కాదా? ఆత్మసిద్ధి కోసం చేసే అనేక అనేక సాధనలన్నింటిలోనూ కూడా ధ్యానము అత్యంత ఫలప్రదమైంది కాదా అని అడిగాడు. మహర్షి అంటున్నారు, ధ్యానము ఒక విషయం మీద ఏకచింతన కదూ, ఏదో ఒక దాని మీద, నీకు ఇష్ట దైవము ఇంకేదో ఒక విషయం మీద ఏకచింతన చేయడాన్ని ధ్యానం అంటారు. ఇప్పుడు ధ్యానం అంటే ఏంటో తెలిసింది కదా.
తెలిసిందమ్మా.
ఇతర ఆలోచనలను దూరం చేసి చిత్త ఏకాగ్రతను కూర్చడం దాని ప్రయోజనం. ధ్యానం యొక్క ప్రయోజనం ఏమిటంటే ఏకచింతన చేస్తున్నాం కాబట్టి అనేక చింతనలను దూరం చేస్తుంది. అప్పుడు చిత్తము చంచలంగా కాకుండా ఏకాగ్రం అవుతుంది. అది ధ్యానం వల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనం. అనుభవానికి పూర్వం ఆ ఒక్క తలంపు కూడా లయించేదే. చేయగా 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 ధ్యానం చేయగా చేయగా ఏదో ఒక్కదాన్నే పట్టుకుని ఉంది కదా, చేయగా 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 అనేక తలంపులు తొలగిపోయి ఏక తలంపు మీద ఏకాగ్రత కుదిరేసరికి తన స్వరూప అనుభవం కలగడానికి ముందు ఈ ఏకతలంపు కూడా లీనమైపోతుంది. కాబట్టి కానీ సంపాదించుకోవడానికి ఆత్మానుభవం కొత్తది కాదు. కొత్తదైతే సంపాదించుకోవచ్చు, లేనిదైతే సంపాదించుకోవచ్చు, దూరంగా ఉంది అంటే వెళ్ళి తెచ్చుకోవచ్చు. కానీ ఆత్మానుభవం అలాంటిది కాదు. అది ఎప్పుడూ ఎక్కడా ఉన్నదే అది.
కానీ దాన్ని కప్పేస్తూ తలపుల తెర ఒకటి అడ్డుగా ఉంది. నువ్వున్నావు అన్న నీ అనుభవాన్ని నేనది నేనిది నాకిల్లాగా నాకల్లాగా అనేటువంటి ఆలోచనల తెర కప్పుతోంది.
అవునమ్మా.
అని నువ్వు చెప్పాలి. నాకు చెప్తే నీకు అర్థమైనట్టు. దాన్ని కప్పేస్తుంది. ఆ తెర తీయడానికే అన్ని ప్రయత్నాలును. ఆ పైన ఆత్మ సువ్యక్తమైపోతుంది. నిన్ను కప్పేస్తున్నటువంటి నేను అన్న నీ స్పృహ ఎప్పుడూ సదా ఉన్నదే. దానికి నాది నేనిది నేనది అనేటువంటి అనేక అనేక తలంపులు ఆ నేను అన్న స్పృహను కప్పుతున్నాయి. అంచేత నీ నిజస్వరూపము మరుగయ్యి నీవు దేనిని తలపోస్తున్నావో అవి నీవుగా భ్రమ చెందుతున్నావు. కాబట్టి దాన్ని కొత్తగా పొందక్కర్లేదు. నువ్వు ఎలాగూ ఉన్నావు, అప్పుడు కూడా నువ్వు ఉన్నావు.
ఉన్నానమ్మా.
నువ్వు నువ్వుగానే ఉంటూ నువ్వు కానిదాని నువ్వు అనుకుంటున్నావు. అందుచేత నువ్వెవరో నీకు తెలియడం లేదు.
తెలియదు.
అందుచేత ఇప్పుడు ఏదైతే నువ్వు అనుకుంటున్నావో ఇది నేనేనా, ఇది నాదేనా అని నిరంతర విచారణతో అలా కప్పేటువంటి ఆ తెరని మనం తొలగించుకోవాలి. అదే పని చేయవలసింది. ఎన్ని ప్రయత్నాలు నీ నిజస్వరూపాన్ని కప్పేస్తున్న తెరని తీయడానికే. తర్వాత ఆత్మ సువ్యక్తమే అయిపోతుంది. తీసేస్తే ఉంది, బొబ్బు తొలగితే సూర్యుడు, స్పష్టం కదూ. నిజమైన సాధకులను ధ్యానం చేయమని సలహా ఇస్తే వారిలో చాలా మంది తృప్తి చెంది వెళ్ళిపోవచ్చు. నిక్కమైన సాధకులు నిజంగా సత్యాన్ని పొందాలి, దైవాన్ని పొందాలి అని అనుకున్న వారికి ధ్యానం చేయవయ్యా, నీకు ఇష్టమైనటువంటి నామాన్ని రూపాన్ని నువ్వు ధ్యానం చెయ్యి అని సలహా ఇస్తే వారిలో చాలా మంది తృప్తిపడి వెళ్ళిపోతారు. అంతేగా, నాకు ఇష్ట దైవం యొక్క నామాన్ని రూపాన్ని నిరంతరం అనేక నామ తలంపులు పక్కన పెట్టి దాని మీదే ఏకాగ్రంగా పెడతాను, ధ్యానం చేసుకుంటానని తృప్తిపడి వెళ్ళిపోతారు. కానీ వారిలో ఎవరో ఒకరు ఎదురు తిరిగి ఒక విషయాన్ని ధ్యానించమనడానికి మీరెవరండి అన్నారనుకో, నన్ను ఒక్క విషయ ఏదో ఒక విషయాన్ని ధ్యానించు అని చెప్తున్నారే, చెప్పే మీరెవరు అని అడిగాడు అనుకో, అట్టివానిని ఆత్మనే విచారణ చెయ్యి అని చెప్పాలి.
ఏదో శివ అరుణాచలాన్ని ధ్యానం చేయి అని చెప్పారనుకో, మామూలుగా సాధకుడు ఏం చేస్తాడు? ఆ తృప్తిపడి అరుణాచలం ధ్యానం చేయడానికి వెళ్ళిపోతాడు. లేకపోతే వెంకటేశ్వర స్వామి ధ్యానం చెయ్యి అన్నా వెళ్ళిపోతాడు, లేకపోతే ఇంకెవరో శివుణ్ణి ధ్యానం చెయ్యి అన్నా వెళ్ళిపోతాడు.
ఉమ్,
కానీ వాళ్ళలో ఏ ఒక్కడో ఫలానా దానిని నువ్వు ధ్యానం చెయ్యి అని చెప్పడానికి మీరెవరు, నేను దేన్ని ధ్యానం చెయ్యాలో చెప్పడానికి మీరెవరు అని అడిగాడు అనుకో, అప్పుడు వాడికి ఆత్మనే విచారించు, అయితే నేను నువ్వే విచారించుకో అని చెప్పాలి.
ఉమ్,
అదే పరమ సోపానము, అదే విచారణ. అన్య అన్యమైన దాన్ని నాకంటే వేరుగా ఉన్నటువంటి ఒక నామాన్నో ఒక రూపాన్ని ధ్యానం చేయమంటున్నారు, అదేమిటండి అని ఎవడైనా నిజమైనటువంటి జిజ్ఞాస కలిగిన వాడు భగవాన్ని జ్ఞానాన్ని అడిగితే, అయితే అన్య చింతన ఎందుకు, నిన్ను నువ్వే ధ్యానం చేసుకో, అసలు నువ్వెవరు, ధ్యానించే నువ్వెవరు, నిన్ను నువ్వే విచారించుకో అని చెప్తాం.
ఉమ్, ఉమ్,
ఏ పరమ సోపానము గొప్ప మెట్టదే,
అవును.
అది విచారము అంటారు.
ఉమ్,
మరి పై అడిగాడు కదా, భగవాన్ రచన నిండా ఆత్మానుభవానికి అన్వేషణ విచారణ ఒక్కటే మార్గం అంటారు కదా, ఇందుకే విచారణ చెప్తాము అన్నారు భగవాన్.
అంతే. ఉమ్,
అప్పుడు ఆ పృచ్ఛకుడు అడుగుతున్నాడు, ధ్యానం లేకుండా విచారణ మాత్రం చాలునా? ఏదో ఏకవస్తు చింతన కాకుండా ఇక నేనెవరిని అన్న విచారణ మాత్రం చాలునా అని అడిగాడు అతను.
ఉమ్,
ఇప్పుడు మహర్షుల వారు విచారము, మార్గము, గమ్యము అదే.
ఉమ్,
నేనున్నాను అనేది గమ్యము,
ఉమ్,
అదే పరమ సత్యము. సప్రయత్నంగా దాన్ని అవలంబించి ఉండుటయే విచారణ. నేనున్నాను అనేది నీ గమ్యం, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
అవునా. ఉమ్,
శివుడు ధ్యానించి కైలో కైలాసానికో, విష్ణువుని ధ్యానించి వైకుంఠానికో, వేరే వేరే దేవుణ్ణి ధ్యానించి ఆయా దేవుణ్ణి పొందడానికి ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు ఇక్కడ.
ఉమ్,
అదే గమ్యం, విచారణే గమ్యం, మార్గం కూడా అదే.
ఉమ్,
నేనున్నాను అనేదే గమ్యం. నీ గమ్యం ఏంటంటే నేనున్నాను అన్న దానిలో నువ్వు ఉండుటే.
అవునమ్మా.
అక్కడికి నువ్వేం ప్రయాణం చేయాలి?
ఎక్కడ చేయక్కర్లే.
మరి నీ గమ్యము నువ్వు ఉండడమే.
ఉండటమే. ఉమ్,
అర్థమైంది కదూ?
ఉమ్,
ఉమ్.
అదే పరమసత్యం కూడా.
ఉమ్,
సప్రయత్నంగా దాన్నే అవలంబించి ఉండుటే విచారణ.
అది. ఆ,
ఇప్పుడు నేను చెప్పాను కదా,
ఉమ్,
కనీసం ఐదు నిమిషాలన్నా ఉండండి, ఐదు సెకండ్లన్నా ఉండండి అని.
ఉమ్,
అంతకంటే చేయవలసిందేమీ లేదు.
అవునమ్మా.
అది అయత్న సిద్ధము సహజము అయితే అదే ఆత్మస్థితి. ఇంక ప్రయత్నం చెయ్యకుండా అదే నువ్వైపోతే, చేయక్కర్లేకుండా నేనున్నా నన్న ఎరుకలో నువ్వు ఉంటే అదే ఆత్మసిద్ధి.
మంచిది. ఉమ్,
మరి నువ్వు ఉన్నావు, ఉన్నావని నీకు తెలుసు, నువ్వు ఉండడం వల్లే అన్ని ఉన్నాయని కూడా వేదాంత బోధలు వినడం వల్ల తెలుసు, అన్నీ తెలుసు కదా మనకి.
ఉమ్. తెలుసమ్మా.
కానీ మరి ఉన్నాను అన్న దానిలో ఉండలేకపోతున్నాను అన్న సంగతి తెలియడం లేదు.
ఉమ్,
తెలియ చెప్తేనే ఉంటున్నాము అంటున్నాం.
ఉమ్,
అవునమ్మా.
నువ్వే కనుక ఉంటే ఇక నువ్వేమీ చేయక్కర్లేదు.
ఉమ్,
అసలు వినడం ఎందుకు సత్సంగం? అది ప్రయత్నము అక్కర్లేకుండానే సహజమైపోతే అదే ఆత్మస్థితి.
ఉమ్.
ఆత్మసిద్ధి అంటే ఆత్మానుభవం అంటే అదే. కానీ దానికి ఏంటంటే ఉన్నావా లేదా, సాధన చేసే నువ్వు, లేకపోతే ధ్యానించే నువ్వు ఉన్నావా లేదా?
ఉన్నానమ్మా.
నువ్వు ఉండడమే ఆత్మానుభవం.
ఉమ్,
ఉన్నాను అని ఎరిగి ఉండడమే నీ స్వస్థితి.
ఉమ్,
అయితే దానిలో అదిగా నువ్వు ఉంటున్నావా?
ఉమ్.
ఉంటున్నావా?
లేదమ్మా.
ఉండడం లేదు గనకనే నీ మానసిక స్థితిని బట్టి, నీ అంతఃకరణ శుద్ధిని బట్టి నీకు గురువు ఏదో ఒకదాన్ని ఆలంబనగా ఇస్తారు.
ఉమ్,
ఇప్పుడు దాన్ని పట్టుకుని అనేక చింతనలు తొలగించి ఏక చింతనతో ఉండగా ఉండగా అనేకత్వము తొలగిపోయాక ఈ ఏక వస్తువు నీకు ఏది ఇవ్వబడిందో అది కూడా తొలగిపోతుంది.
ఉమ్,
అప్పుడు ఉన్నాను అని నువ్వే మిగులుతావు, ఇంకెవరు మిగలరు.
ఉమ్,
అంతే.
కాబట్టి ఆ రకంగా గురువు ప్రేక్షకుడి యొక్క మానసిక స్థితిని బట్టి ఏకచింతన చేయమని, ధ్యానం చేయమని, ధ్యానం చేయడం చేత కాని వాళ్ళని జపం చేయమని, జపం కూడా ఎరుగుని వాళ్ళని పూజనం చేయమని, అయితే స్తోత్రం చేయమని చెప్తారు. ముందు పూజ చేయరు.
ఉమ్,
తర్వాత ఏదో పొద్దున పువ్వు పెట్టాను నవ్వు పెట్టాను అని పెట్టేసి పూజ అవగొట్టింది కాకుండా చక్కగా కాసేపు స్తోత్రం చెయ్యి. భగవంతుని దివ్య సహస్రనామాలను పారాయణ నిష్ట పెట్టుకొని పాడుకో కూర్చొని. బుర్రలో పనికిమాలవన్నీ తిరగడం ఎందుకు?
ఉమ్,
ఒక నిష్టగా స్తోత్రం చెయ్యి. ఆ తర్వాత స్తోత్రం భగవంతుని అనేక నామాలు కదూ.
ఉమ్,
ఇప్పుడు ఆయన యొక్క ఏకైక నామాన్ని మాత్రమే మంత్ర జపంగా ఒక్కదానినే రిపీట్ చేస్తూ పో.
ఉమ్,
మంత్రం చెయ్యి, జపం చెయ్యి. ఆ జపంలో ఆ ఏక చింతన వల్ల అనేకములు తొలగిపోతూ ఉండడమే ధ్యానం.
ఉమ్,
ఆ ధ్యానం చేసినప్పుడు ఆఖరికి ధ్యానం చేసేవాడు కూడా ధ్యానం చేయబడే దేవుడు, ధ్యానం చేసే నేను అన్నవాడు కూడా తొలగిపోతే ఉన్నది నీ సుఖస్వరూపం ఒక్కటే,
ఉమ్,
అదే ఆత్మస్థితి
ఉమ్.
అని చెప్పారు భగవాను. అంచేత సాధకుడు నిజంగా నిజమైన సాధకుడైతే అతడికి ఆత్మవిచారణకి ధ్యానానికి వ్యత్యాసం ఏంటో తెలుస్తుంది. బయటికి వ్యత్యాసంగా కనిపిస్తున్న మరి అంతిమ లక్ష్యం నువ్వున్నా నిజ ఒకటే కాదు, నువ్వున్నావన్న నీ నిజస్వరూపమే మిగిలి ఉండడం.
ఒకటే. ఉమ్,
నేనున్నానన్న నిజస్వరూపం మిగిలి ఉండడమే ముక్తి అయితే కదా.
ఉమ్.
మరి ఇప్పుడు ఉన్నానని నాకు ఇప్పుడు తెలుస్తుందిగా, ఇప్పుడు నేను ముక్తునేగా.
అవునమ్మా.
మరి ముక్తుడు అయితే మరి బద్ధుడి వల్లే ఏమిటి వ్యవహారం?
ఉమ్, ఉమ్,
తెలిస్తే లాభం లేదు అని అర్థం.
ఉమ్.
తెలిసినట్టు స్వస్థితిలో అడ్డుగా అడ్డుగా వచ్చేవి తొలగించుకుంటూ ఉండగలగాలి.
ఉండాలి ఉండాలి. ఉమ్,
దాన్నే సాధన అన్నారు. దానికే ఋషులు శాస్త్రాలును.
అవునమ్మా.
నిజంగా కావాలి వాళ్ళు దానిలో ఏకాగ్రత పెట్టి అదే చేస్తూ పోతే ఒక్క ముక్క చెప్తే చేసుకుంటూ పోవాలి, ఇన్ని సంవత్సరాలు పట్టదు.
ఉమ్,
ఆ తర్వాత ఇప్పుడు ఏంటన్నమాట, విచారణకి ధ్యానానికి వ్యత్యాసం ఏమిటో చెప్పారు.
ఉమ్.
వ్యత్యాసంగా కనిపిస్తూ ఉన్న సాధనలో గమ్యంలో ఆఖరికి అన్నీ పోయి నీ మిగులుతుంది, అదే స్వస్థితి, అదే నీ ఆత్మానుభవము, అదే మోక్షము అని భగవాన్ చక్కగా మనకి సాధనలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కావాల్సినటువంటి చక్కటి విధానాన్ని మనకి అందించారు. శ్రీ సద్గురుదేవులకు అనేక అనేక వందనములు.